హలో వ్యూర్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనతో ఉన్నారు విశ్వమణి బాలజీ మాస్టర్ సార్తో మాట్లాడి ముఖ్యంగా లా ఆఫ్ అట్రాక్షన్ ఉండొచ్చు యూనివర్స్ అనే కాన్సెప్ట్ అయి ఉండొచ్చు దీని ద్వారా పేదరికాన్ని ఏ విధంగా నిర్మూలించవచ్చు అనేది తెలుసుకుందాం హాయ్ సార్ హాయ్ నమస్తే విరాట్ నమస్తే సార్ ఇండియాలో సార్ మీకు తెలిసిన విషయమే మోస్ట్లీ ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మోర్ పేదరికంలో ఉన్న వాళ్ళే పేదరికం అని ఎందుకు అంటున్నామంటే ఎంత ఇంట్లో ఉన్నా వాడు ఎంత మిడిల్ క్లాస్ అని చెప్పుకోవడానికి ఉండదు ఎస్ ఎస్ సొంత ఇల్లు సొంత కారు అనేది ఇప్పుడు ఎంత నీడైపోయినా అందరికి తెలిసింది అవును వీటన్నిటికంటే మించి విశ్వం అనేది అనంతం అనేది అందరూ నమ్ముతున్న ఈ టైంలో పేదరికానికి విషయం ఇచ్చే సొల్యూషన్ ఏంటనేది నా క్వశ్చన్ థ్యాంక్ యూ సూపర్ క్వశ్చన్ విరాట్ పేదరికం అనేది ఒక మంచి జీవితంలో పేదరికం ఏం నేర్పిస్తుంది అంటే ఒక రూపాయిని ఎలా సంపాదించాలి మన జీవితంలో ముందుకు ఎలా వెళ్ళాలి అసలు మనం పేదరికంగా ఎందుకు ఉండిపోయాం వందకు వందకు డెబ్బై శాతం అనుకుంటాం ఇప్పుడు కొద్దిగా పెరిగారులేండి ఈ క్లాసు విని కొద్దిగా టెన్ పర్సెంట్ కలిసిరనుకుంటున్నాను రిచ్లో ఇప్పుడు టాటా బిర్లా కానీ ముఖేష్ అంబానీ ధీరుభాయి అంబానీ చాలామంది ఇప్పుడు వాళ్ళు ఎలా అంటే కొంతమంది లాఫ్ అట్రాక్షన్ తెలుసుకొని ఆ రకంగా దూసుకు వెళ్ళిపోయారని నేను ఈ మధ్య తెలుసుకున్నాను అంటే ఇప్పుడు ఐదు ఆరు సబ్జెక్టులు వచ్చినాక అరే మనం మే నెలకి పది ఇరవై వేలు సంపాదించాలంటేనే విలువల మరి లక్షల కోట్ల కోట్లు ఎలా వస్తున్నాయి అనేది ఇక్కడ సబ్జెక్ట్ తీసుకుంటే పేదవాడిగా ఉండొచ్చు కానీ మిత్రమా పుట్టటం పేదవాడిగా పుట్టచ్చు కానీ నీ చావు నీ జీవితం ధనవంతుడిగా ఉండాలి చరిత్రలో నీ పేరు సూర్ణ అక్షరాలతో ఒక పలక మీద రాసుకోవాలన్నమాట శిలా పలక మీద నీ పేరు ఉండాలి అలా జీవించాలి నీ కోరికలు కాన్సెప్ట్ గొప్పగా పెంచుకోండి పని చెయ్యి నువ్వు అదే పని చేయి వదిలిపెట్టి ఖాళీ అయిపోతున్నాయి ధ్యానం చేసి అది లోపటం చేయమని చెప్పట్లా నేను నువ్వు రోజువారి టైంలో పన్నెండు గంటలు అనుకుందాం అందులో ఒక్క గంట ఒకే ఒక గంట నీ కోసం నువ్వు కేటాయించు ఎందుకు పొద్దుటి నుంచి క్యారేజీలో అన్నం పెట్టుకొని పరిగెత్తి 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 అలిసిపోయి సొలిసిపోయి నిలిసిపోయి చివరకు ఏ దారి ఆ దారి అంటూ గోదావరికి వెళ్ళి చూడుస్తారు జనం అప్పటికి ఏమవుతుంది ఒక ఐసు అక్కడి నుంచి వచ్చి అది మన చేతి దాకా వచ్చి మనం కొద్దిగా వాడుకునేసరికి అది సగం అయిపోద్ది అలా జీవితం కూడా అంతేనండి అందనిది అందనిది ఆకాశం ఆగనిది కాలం తిరిగి రానిది జీవితం మిత్రమా కాలం ఆగదు రోజులు గడిచిపోతున్నాయి నువ్వు అక్కడే ఉండిపోతున్నావు మరి ఎలా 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 అని లోపల లోపల ఇన్నర్గా నువ్వు ఎప్పుడైతే నీ ఫీల్ వస్తుందో అదే నీకు అద్భుతమైన దారిని చూపిస్తుంది కానీ ప్రతిరోజు ఈ పని ఎలా చేయాలి ఆ పని చేయాలి అని ఇక్కడ నువ్వు నెగిటివ్ థాట్స్ ఉండపుడు నువ్వు అక్కడే ఉండిపోతావు కానీ గొప్పగా కొద్దిగా మేలుగా బెటర్గా ఆలోచించడం ట్రై చేయండి ఫస్ట్ నీ యాటిట్యూడ్ మార్చుకోవాలి అది పాత బట్టలే అనుకో దాన్ని మంచిగా ఇస్త్రీ చేసుకొని వేసుకో అంటే నీ శరీరానికి ఫస్ట్ నీ సాటిస్ఫాక్షన్ ఎక్కడో కాదు నీ శరీరానికి చేయాలి అప్పుడు మన శరీరం మన సోలు ఏం చేస్తుంది అంటే అబ్బా ఇన్ని రోజులకి ఈ మురికిలో నుంచి ఈ కంపులో నుంచి కంపని చెప్పను ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి కష్టపడాల్సిందే కానీ అందులో నుంచి నాకు కొద్దిగా ఉపశమనం దొరికింది ఇప్పుడు బాబు నువ్వు పని అని ఒక్కొక్కరు చేస్తాడు విరాట్ పొద్దున పారా గడ్డపార తీసుకొని టవల్ చుట్టుకొని అది మనం చేయలేం వాళ్ళ వాళ్ళ కాదు కూడా పొద్దు నుంచి చీకటి ఎంత టైం అయిందో కూడా చూడు చేస్తూనే ఉంటారు దాన్ని అంటారు నేను గాడి చాకరి ఇల్లు గుల్ల ఒళ్ళు ఇల్లు గుల్ల ఎందుకంటే నీ గుల్ల అయినప్పుడు ఇంట్లోకి డబ్బులు రావు ఇల్లు గుల్ల అవుతుంది మళ్ళీ తర్వాత హాస్టల్ పార్ట్ అంటే హాస్పిటల్ పాలు అంటే అరవై డెబ్బై ఎనభై సంవత్సరాల కష్టపడి కష్టపడి చేసి చేసి అదే ఇల్లు ఉంటుంది అదే అదే గుడిసె కావచ్చు పెంకుటిల్లు ఏదైనా కావచ్చు కానీ అలానే ఉండిపోతాడు కానీ మైండ్తో ఆలోచించిన వాడు మాత్రం మరుపురాని జీవితానికి పైకి వెళ్తాడు ఆలోచించండి శరీరానికి కష్టపడే తత్వం కష్టపడే తత్వం అండి తెలుసుక అయితే ఒకటి చేస్తుంది మనసుకి మనసుకి ఊసిరి వీళ్ళ రంగులు మార్చే గుణం ఉంటుంది మనకి శరీరానికి ఎందుకంటే ఎవరైనా టప్పు టిఫ్గా మంచి బిఎండబ్ల్యూ కార్లు దిగితే సార్ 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 ఇక్కడ ఎవరు సార్ ఎవరికి సార్ ఇలాంటి వద్దు ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు నిన్ను నువ్వు తక్కువగా అనుకుంటావో ఎప్పుడైతే నేను తక్కువ నేను పేదవాడిని నేను అని అనుకుంటావో ఆ గడియ అది నిన్ను ఎప్పుడు అలానే ఉంచుతుంది సరే సారు ఉండొచ్చు నేను కాదని చెప్పట్లేదు కానీ ఇన్నర్గా మాత్రం ఇప్పుడు నీ ఛాతి ఇలా ఉండాలి అయిపోయాయి ఇలా ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా గొప్పగా ఆలోచించండి సంకల్పం మంచిగా పెట్టుకోండి ఆటోమేటిక్గా ఆ సోర్స్ వస్తాయి దాన్ని విశ్వంతో జోడించండి కొద్దిగా అలా టచ్ చేయండి మొత్తం పనులు మానేసుకొని సార్ మాకు తింటానికే లేదు నువ్వు కూర్చొని అది చేయి అని చెప్పట్లేదు మనం ఖాళీ దొరికినప్పుడు ఒక అర్ధ గంట నీ కోసం నువ్వు కేటాయించు అంటున్నాను ఓకే సార్ రెండు విషయాలు మనల్ని మనం తక్కువ చూసుకోవడం అనేది చాలా కాలంగా చాలా మందిలో ఉండిపోయిన ఒక నెగటివ్ నెగటివ్ టాక్ కిందనే నేను చెప్తా నేను అవును అండ్ ముఖ్యంగా మీరు వర్కౌట్ చేసి కూడా ఆలోచనల మీద అవును ఎస్ అంతే కదా ఆలోచన మార్కేనే కదా ఆలోచన డాక్టర్ని కూడా చెప్పొచ్చు మిమ్మల్ని ఎస్ వాషి ఏ విధంగా మనం హ్యాండిల్ చేయాలంటారు అంటారు చేయాలి కంట్రోల్ చేసుకోవాలి హ్యాండిల్ చేయాలి అంటారు దాన్ని మన వైపుగా మార్చుకోవాలి అంటే ఆలోచన ఏం చేయాలంటే ఇప్పుడు మనకు కొన్ని కొన్ని వందల ఆలోచనలు వస్తాయి కానీ అన్ని మనం పట్టించుకోలేదు ఏం చేయాలి హాయిగా కాలు మీద కాలు వేసుకొని పడుకోవాలి అప్పుడు ఏం చేస్తుంది అది నీ మీద నుంచి వెళ్ళిపోద్ది ఎప్పుడైతే నువ్వు ఏ చిన్న అనుమానం వచ్చినా ఏ చిన్న సౌండ్ వచ్చినా అది నా కోసమే అని నువ్వు ఎప్పుడైతే క్రియేట్ చేస్తావో అప్పుడు నేను బాధ చేస్తుంది భయపడతావు ఒక లక్ష కానీ ఒక రెండు లక్షలు ఎవరైనా ఇవ్వాల్సి ఉంటే ముందు ఈడుకి చెన్ నా పట్టుకుంటాడు నన్ను ఆపుతాడు డబ్బులు అడుగుతాడు నేను ఇవ్వాలి అంటే రెండు రకాల మనుషులు సార్ ప్రాబ్లమ్ ఓరియంటెడ్ మనుషులు సొల్యూషన్ ఓరియంటెడ్ మనుషులు చాలా తక్కువ మంది ఉండే సొల్యూషన్ ఓరియంటెడ్ మనుషులు కదా ఎక్కువ ప్రాబ్లమ్ మీదే ఫోకస్ చేస్తాడు ఇవన్నీ మర్చిపోతాడు వాడు ఎవడో తెలుసు కానీ డబ్బు మీదనే దృష్టి పెడతాడు ఇవ్వాల్సిన డబ్బు అమ్ము వస్తాడేమో నన్ను అడిగితే ఎలా ఇప్పుడు సొల్యూషన్ ఎలా మారాలంటారు మీరు అది దాన్ని నేనేం చెప్తానంటే అదే విధాన్ని రెండు విధాలుగా వాడచ్చు మనం పాజిటివ్ వైపు తిప్పుకోవచ్చు బండి ఇప్పుడు అక్కడ మనకు ఒక కానిస్టేబుల్ కానీ పోలీస్ కానీ చెక్ చేస్తున్నాడు మన దగ్గర సీ బుక్ లేదు హెల్మెట్ లేదు ఏం చేయాలి ఒక ఐదు నిమిషాలు ఈ టర్న్ తీసుకో లేకపోతే ఆగు కానీ జుమ్మును పోయి అక్కడ ఇరుక్కొని మరి ఇబ్బంది పడాల్సి వస్తుంది అప్పుడు ఏం చేయాలి ముందుగా నీ బిలీవ్ సిస్టమ్ నేను ఇవ్వగలను నన్ను నమ్మి ఆయన ఇచ్చాడు కదా నన్నే నమ్మి ఇచ్చాడు ఎవరు పక్కవాడినో వాడినే నమ్మి నాకు లక్ష రూపాయలు ఇవ్వాల మరి నన్ను నమ్మి ఇచ్చినప్పుడు ఈ కొద్ది రోజులు ఏమైంది ఇక్కడ ఇప్పుడు ఒక నాలుగు నెలలు సరే ఒక సంవత్సరం అయిందండి ఈ సంవత్సరంలో ఏమైంది అంటే నేను ఏమైనా వేరేలాగా మారిపోయానా లేదు నేను కాదా నిన్ను నమ్మి ఇచ్చినప్పుడు నువ్వు చెప్పే విధానం ఎలా ఉండాలంటే ఆయనకు నమ్మకం కలిగించేలా మాట్లాడాలి ఆయన కూడా ఒక రూపాయి వస్తుందని ఇస్తాడని మనం ఇద్దరిని మనం తప్పు పట్టట్లేదు ఇక్కడ అంటే నువ్వు చెప్పే విధానము సోర్స్ నమ్మే అంటే నేను ఇచ్చేస్తాను సార్ ఖచ్చితంగా ఇస్తాను ఒక రూపాయి ఎక్కువైనా ఇస్తాను కానీ కొద్దిగా సమయం మాకు ఇవ్వండి అని చెప్పండి కానీ భయపడద్దు వండర్ఫుల్ సార్ అంటే ఒక సిచువేషన్ నిజంగా హ్యాండిల్ చేసే విధానం కూడా తెలుసుకుని ఉండాలి మనుషులు కంపల్సరీ సొల్యూషన్ ఓరియంటెడ్ అనే దానికి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ లో చూసినప్పుడు అప్పులు అనేది కూడా ఒక నిజంగా సిచువేషన్ నెగిటివ్ గా తీసుకెళ్లిపోయే విషయం తప్పకుండా ఇలాంటి అప్పులు బాధలు అయి ఉండొచ్చు లేకపోతే ఇవ్వవలసిన డబ్బు అని చెప్పాల్సి ఉంటుంది ఎందుకంటే ధృవీకరించడం అఫిర్మేషన్స్ అనేవి చాలా కీలకమైన రోల్ ప్లే చేస్తుంటాయి కాబట్టి ఇప్పుడు నేను చేసిన ఈ చిన్నపాటి తప్పు ఎలా ఉందో మీరు కూడా తెలిసో తెలియకో కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు వాటిని ఏ విధంగా సరిదిద్దుకోవాలి వాటి నుంచి మీరు ఎలా బయటపడాలి అనే విషయాలపై మీరు డైరెక్ట్గా బాలోజీ మార్షి యొక్క హెల్ప్ తీసుకోవచ్చు దానికోసం మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు వాళ్ళ టీమ్న అయితే కన్సల్ట్ చేయొచ్చు అండ్ థ్యాంక్ యూ సార్